So one more beautiful saree in semi Kanchi పట్టు అండి. ఇది వచ్చేసి మనకి చాలా చాలా డిఫరెంట్ షేడ్తో ఇచ్చారనమాట. లావెండర్లో కూడా టిష్యూ బ్లూయిష్ లావెండర్ లాగా ఇచ్చి శారీ అంతా కూడా ఫ్లయింగ్ ఫ్లెమింగోస్ ఇచ్చారు. బార్డర్స్ చూడండి, చాలా నీట్ డీటెయిలింగ్తో ఇచ్చారనమాట. So I show you the borders as well. So saree మొత్తం డీటెయిలింగ్ ఎలా ఉంటుంది అంటే చూడండి ఎంత బాగుంది. So this the complete look of the saree అండి. కింద బార్డర్ అయితే మాత్రం టూ గుడ్ ఇచ్చారు. అసలు ఎలిఫెంట్ మీద పెళ్లి కొడుకున్నాడు అనమాట. ముందు పల్లకీలో పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తున్నారు. ఇట్లా గుర్రాలు కానీ చూడండి, చాలా చాలా బాగుందండి. డిజైన్ అనేది లిటరల్లీ టూ గుడ్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చేసి మనకి టిష్యూలోనే గ్రీన్ కలర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete look. So one more nice combination అండి. అసలు కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. పీచ్, డార్క్ పీచ్ కలర్కి మంచి గ్రీన్ కలర్తో తీసుకొని హైలైట్ చేశారనమాట. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ మనకి వీవింగ్లోనే ఉంటుందండి. చూడండి, శారీ మొత్తం కూడా హెవీ వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. సో నేను ఒక్కసారి మీకు ఇట్లా చూపిస్తాను శారీని ఎంత బాగుంది అనేది. చూడండి, మీకు ఇలా చూస్తే లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. సెమీ కంచి పట్టులో కూడా మనకి ప్యూర్ వస్తుంది, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. శారీస్ అయితే నేను మళ్ళీ కూడా చూపిస్తున్నాను, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తాయి శారీస్ అయితే. సెమీ కంచి పట్టు విత్ సిల్క్ మార్క్ ఉంటుంది. సో అట్లా వస్తుందన్నమాట. బార్డర్స్ కూడా చక్కగా ఎలిఫెంట్ బార్డర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. చాలా చాలా యూనిక్గా ఇచ్చారనమాట. చక్కగా మీడియం సైజులో బార్డర్స్ ఇచ్చారు. లైట్ వెయిట్ వచ్చినాయి, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా లెహేరియా ప్యాటర్న్లో వస్తుందండి. గ్రీన్ కలర్లోనే లెహేరియా ప్యాటర్న్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అనమాట. So this the complete. So one more nice colour అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కూడా కనకాంబరం కలర్లో ఉంటుంది, పీచ్ షేడ్లో వస్తుంది ఈ శారీ అనేది. బ్యూటిఫుల్ శారీ, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, కొంచెం యూనిక్గా ఉన్నాయి. రంకాట్ ప్యాటర్న్లో వచ్చిన పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట శారీ అయితే. సో చూడండి, శారీ మొత్తం కూడా zari butis, at the same time vertical zari lines తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి చాలా హెవీ లుక్ ఉన్న పళ్ళుస్ అయితే ఇచ్చారనమాట. బార్డర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈ కలర్ చార్ట్ అయితే మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లోనే కొంచెం డార్క్ వర్షన్లో తీసుకొని అయితే హైలైట్ చేశారనమాట. సో బ్లౌజ్ కూడా చూడండి, లెహేరియా ప్యాటర్న్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారనమాట. So this the complete look అండి. Grab soon. So one more beautiful saree అండి. అసలు ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్రష్ శారీస్లో వచ్చిన డిజైన్స్ని బడ్జెట్ రేంజ్లో చేయించామన్నమాట. సిల్క్ కోటా మీద వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. All over saree Kalamkari with nice Pochampally design అండి. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, బార్డర్స్ బాగున్నాయి. శారీ అంతా కూడా కలంకారీ ఉంటుంది. బ్లౌజ్ బూటీస్ వచ్చింది. సో శారీ మొత్తం చూడండి చాలా హెవీ లుక్ ఉంది కదా. సో బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారనమాట. చక్కగా ఒక మంచి ప్యాటర్న్ నెక్ బ్లౌజ్ పెట్టించుకొని కుట్టించుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. So grab soon.
సో బ్యూటిఫుల్ శారీ కాంబినేషన్ అండి. డార్క్ పికాక్ బ్లూ కలర్ కి పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్స్ ఇచ్చారు. సో శారీ బాడీ కూడా టూ మచ్ హెవీగా లేదు, అందుకని కంప్లీట్ సింపుల్ గా కాకుండా నీట్ గా ఉందండి. సింపుల్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. ఎనీవే బార్డర్స్ వచ్చేసి మనకి హెవీ బార్డర్ ఇచ్చారనమాట. సో డబల్ బార్డర్ ఉంటుంది. ఒకటి వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, ఒకటి వచ్చేసి చక్కగా కాంజీవరంలో వీవింగ్ బార్డర్ ఉంటుంది. అగైన్ బార్డర్ లో కూడా baby pink and grey colour combinations meenakari thread తీసుకొని హైలైట్ చేశారు. సో పళ్ళు కూడా మనకి వెరీ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా powder blue colour blouse plain ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్ ఇచ్చారండి. సో ఈచ్ కలర్ వచ్చేసి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో గ్రాబ్స్. సో రా మ్యాంగోలో వన్ మోర్ బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. మనం రా మ్యాంగోలో ఎప్పుడు తెప్పించినా కూడా బంచెస్ ప్యాటర్న్లో కానీ కాంజీవరం వీవింగ్ బార్డర్స్లో కానీ తెప్పించాము. కానీ ఈసారి కొంచెం యూనిక్గా తెప్పించామండి. టూ సైడ్స్ కూడా చక్కగా స్కాలప్ బార్డర్స్ తీసుకొని తెప్పించామన్నమాట. చూడండి శారీ అనేది ఎంత బాగుందో, చాలా చాలా లైట్ వెయిట్ వచ్చింది. ఆ ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. సో టూ సైడ్స్ కూడా చక్కగా scallop borders, body of the saree అంతా కూడా బర్డ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కంప్లీట్ లైట్ గోల్డెన్ కలర్ జరీతో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ అండి, కాంజీవరం స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So warm silk fabric లో మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ లో కూడా all over weaving pattern with nice contrast blouse తీసుకొచ్చామన్నమాట. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అంతా కూడా complete creeper pattern with nice green and violet colour తో మీనాకారి ఇచ్చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి, సెల్ఫ్, అసలు శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్ లో మంచి రెడ్ కలర్ లో ఉందన్నమాట. బార్డర్స్ కూడా heavy Kanjeevaram weaving borders, rich pallu ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అట్ the same time బ్లౌజ్కి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఇచ్చి హైలైట్ చేశారు. So this the complete look. Multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. పేపర్ సిల్క్ లో కూడా కొంచెం యూనిక్ ప్యాటర్న్ లో తెప్పించామన్నమాట. చూస్తున్నారు కదా, డిజైన్స్ అనేది ఎవ్రీ డే చేంజ్ అవుతూ ఉన్నాయండి. Literally every day to day మనకి చేంజ్ అవుతూనే వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ స్కాలప్ బోర్డర్స్ లో వచ్చింది. స్కాలప్ బోర్డర్స్ లోపల కూడా ఫ్లవర్స్ విత్ మీనాకారి డాట్స్ తీసుకొని హైలైట్ చేశారండి. Two sides borders, body of the saree అంతా కూడా గోల్డ్ కలర్ జరీ బుటీస్ వచ్చినాయి. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ పళ్ళు ఉంటుందండి. కంప్లీట్ గా కూడా మనకి హెవీ వీవింగ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఎవరికైనా కొంచెం ఈ శారీలో మీకు నేను జూమ్ లో చూపిస్తాను చూడండి. ఇక్కడ బుటీస్ లో మనకి మీనాకారి ఉంది కదా, సో దీంతో చక్కగా స్కాలప్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. మన దగ్గరే స్కాలపింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఫోర్ డేస్ టైం అయితే తీసుకుంటామన్నమాట స్కాలప్ కి.
And then we'll be dispatching. So this the complete look and grab soon. So one more beautiful saree in lavender shade అండి. లావెండర్ విత్ మీనాకారీతో వచ్చేసింది అనమాట. శారీ అయితే చాలా బాగున్నాయి, హెవీ లుక్ వచ్చినాయి అండి. కంప్లీట్ గా కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా సింగిల్ కలర్ ఏనండి, బట్ సెల్ఫ్ కలర్ లో కూడా చాలా గ్రేస్ ఉంటుంది అనమాట. సో చూడండి, బార్డర్స్ కూడా ఎంత బాగున్నాయి. కంప్లీట్ రెడ్ బార్డర్స్ మీద మనకి బంచెస్ లో సిల్వర్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, హెవీ వీవింగ్ తో పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా మనకి బుటీస్ విత్ సెల్ఫ్ తోనే వీవింగ్ వచ్చేసింది. హ్యాండ్స్ కి త్రీ సైడ్స్ కూడా మనకి చక్కగా బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grab soon. So one more nice colour in dark rani pink colour అండి. శారీస్ అయితే మాత్రం టూ లైట్ వెయిట్ ఉన్నాయి, షైనింగ్ ఉన్నాయి, వీవింగ్ కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ బ్లౌజ్ వచ్చేసిందండి. సో ఇంకా మనకి ఏమీ ప్రాబ్లం లేకుండా బ్యూటిఫుల్ బార్డర్స్ కూడా ఇచ్చేసారు. బ్లౌజ్లో కూడా బుటీస్ ఉంటాయి, బార్డర్స్ వచ్చేసాయి. సో మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్ లాగా బంచెస్ తీసుకొని చక్కగా మిడిల్లో యూనిక్గా బర్డ్ అనేది హైలైట్ చేశారండి కంప్లీట్ వీవింగ్ తోని. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ అండి. So this the complete look of the saree and grab soon. So one more beautiful saree colour అండి. పేపర్ సిల్క్లో డార్క్ పీచ్ కలర్ వస్తుంది అనమాట. షేడ్ అయితే డార్క్ వర్షన్ ఆఫ్ పీచ్లో ఇచ్చారు. శారీ అంతా కూడా ఫ్లవర్ మోటి ఫ్లవర్ ప్యాటర్న్లో బుటీస్ తీసుకొని హైలైట్ చేశారండి. అంతా కూడా బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా ప్లెయిన్ సాటిన్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది. కామ్ కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. అండ్ పర్టికులర్లీ బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారండి. మనకి కలర్స్ లేవు కాబట్టి వర్క్ చేయించుకోవాలి అన్నా కూడా ఆలోచిస్తామన్నమాట. అలాంటిది మనకి చక్కగా బుటీస్లోనే బ్లౌజ్ ఇచ్చేసారు కాబట్టి ఒక ప్యాటర్న్ పెట్టించుకొని కుట్టించుకుంటే అయిపోతుందండి. కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా గుడ్ ఉన్నాయన్నమాట. So this the complete look and grab so so combination చూడండి, beautiful bright maroon red colour కి లావెండర్ కలర్ తో బార్డర్ ఇచ్చారు. సేమ్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది. మనకి చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే కైండ్ ఆఫ్ పట్టు ఫీల్ లానే ఉంటుంది అనమాట శారీ అనేది. సో కాంజీవరం వీవింగ్ బార్డర్ వస్తుంది, పైన అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో. కింద కూడా మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్స్ ఉంటాయండి. మరీ పెద్ద పెద్ద బార్డర్స్ లాగా కాకుండా ఈ చినియా పట్టు అన్నిట్లో కూడా మనకి మీడియం సైజ్ ఇచ్చారు. హెవీ పళ్ళు, పళ్ళు కూడా కల్నేత టోన్లో వస్తుంది. కంప్లీట్ లావెండర్లో కాకుండా లావెండర్ అండ్ రెడ్ మిక్సింగ్లో కల్నేతలో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా all over butis with hands కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree in onion pink colour వస్తుంది అనమాట. Bright onion pink colour which is very trending colour అండి. ఆనియన్ పింక్ కూడా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అన్నీ కూడా పేస్టల్ కలర్ చార్ట్ ఇచ్చారు. పేస్టల్స్ లో కూడా కొంచెం బ్రైటర్ కలర్స్ ఇచ్చారండి, మరీ పేల్ కలర్స్ అయితే కాదనమాట, బ్రైట్ కలర్సే వస్తాయి. And five to ten percent colour variation అయితే ఉంటుందన్నమాట due to the lights.
So transparency, so light transparency అండి, చాలా లైట్ ఉంటుంది. దట్టు మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజే ఇచ్చారు కాబట్టి ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ అనిపించదు. పళ్ళు వచ్చేసి ఇట్లాగా హెవీ పళ్ళు in complete gold colour zari. Blouse వచ్చేసి బుటీస్తో ఇచ్చేసి హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ తీసుకున్నాం. So this the complete look of the saree and grabs. So one more nice saree, half వైట్కి kind of dark pink కలర్లో ఇచ్చారు బార్డర్, బ్లౌజ్ అనేది, బార్డర్ పళ్ళు అనేది. సో చాలా లైట్ వెయిట్ పటోలా సిల్క్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. మొత్తం కూడా మీకు digital print and foil print తోనే ఉంటుంది. ఎక్కడ కూడా జరీ అనేది వీవింగ్ ఉండదు, మొత్తం ప్రింట్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా ఇట్లా పోచంపల్లి డిజైన్ లాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసి బార్డర్స్ వచ్చేసి ఖడీ బార్డర్ ప్యాటర్న్ లో foil print and you can see the double border అండి, complete temple border and khadi border లాగా ఇచ్చారు. హెవీ పళ్ళు ఉంటుంది, డార్క్ పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్స్ రాలేదన్నమాట. So one one side border ఇచ్చారండి. హ్యాండ్స్కి కూడా చక్కగా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. So this the complete look. So beautiful saree Chiniya పట్టు అండి. అసలు వైలెట్ కలర్కి బేబీ పింక్ కలర్తో చినియా పట్టు వచ్చింది. బాడీ అంతా కూడా బుటీ ఉంటుంది. బార్డర్ వచ్చేసి చక్కగా పట్టు ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. కంప్లీట్ కాంజీవరం బార్డర్ లాగా ఇచ్చేసారు. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి చక్కగా medium size border with heavy weaving ఉంటుంది అనమాట. కంప్లీట్ శారీ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. బాడీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. మనకి మనకి శారీ ఫోల్డింగ్ వలన ఇట్లా ఈ ఫోల్డింగ్స్ కనిపిస్తున్నాయి, కానీ వన్స్ మనం ఐరన్ చేయించాము అంటే చాలా బాగుంటుంది. హెవీ పళ్ళు వస్తుంది అనమాట. కల్నేత టోన్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ వస్తుంది అనమాట. Baby pink colour and violet colour mixing కల్నేత టోన్లో blouse ఉంటుంది. హ్యాండ్స్కి చూడొచ్చు చక్కగా బేబీ పింక్ కలర్ ఇచ్చారనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను. జస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో టిష్యూలో సెమీ కంచిపట్టు శారీ అనమాట. సో నేను ఒక్కసారి మీకు complete look of the saree చూపిస్తున్నాను చూడండి. బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా ఏ కలర్ వస్తుందంటే లైట్ శనగపిండి కలర్ అంటాం కదా, ఆ కలర్లో ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఇట్లా శారీలో హారిజాంటల్ లైన్స్ అనేది జెరీతో వస్తుందండి. సిల్వర్ కలర్ జెరీతో హారిజాంటల్ లైన్స్ ఉంటాయి. అండ్ చూడండి బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్, కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ ఉంటుందండి. మనం ప్లీట్స్ పెట్టుకొని కట్టుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. So I will show you the pallu. Pallu part this the beautiful pallu అండి. పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్లో వచ్చేస్తుంది అనమాట. పళ్ళు కూడా complete gold and silver colour జరీతో వచ్చేస్తుంది. సో శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. సెమీ కంచిపట్టు ఫ్యాబ్రిక్లో వచ్చిన శారీస్ అన్నమాట. బ్యూటిఫుల్ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మంచి లైట్ పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. So I this the complete look. And blouse వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ ఇచ్చేసి హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So one more beautiful sarees అండి. మంచి మిర్చి రెడ్ కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. అసలు శారీస్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో. బోత్ కలర్స్ యూస్ చేశారనమాట. జరీ కూడా ఒకటి గోల్డ్ అండ్ ఒకటి సిల్వర్ కలర్ జరీ యూస్ చేశారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా కంప్లీట్ క్రీపో ప్యాటర్న్ లో heavy weaving with nice khadi borders వస్తాయండి. టూ సైడ్స్ కూడా చక్కగా ఖడీ బోర్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా లెహేరియా ప్యాటర్న్ లో పళ్ళు తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో ఉంటుంది అనమాట. చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లిటరలీ ఎంత మంది లైక్ చేస్తున్నారంటే బాగా వెళ్ళిపోతున్నాయి అనమాట. So this the complete look of the saree and grab soon. So one more nice colour అండి. క్రీమ్ కలర్ కి maroon colour border in patola silk ఉంటుంది ఫ్యాబ్రిక్. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి కంప్లీట్ గా. Because మనకి శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింటే ఉంటుందండి, ఎక్కడా కూడా వీవింగ్ ఉండదు కాబట్టి కంప్లీట్ లైట్ ఉంటుంది. అసలు ఎంత సాఫ్ట్ గా ఉన్నాయండి. లిటరలీ ఈ పర్టికులర్ శారీస్ తీసుకొని చిన్న పిల్లలకి ఫ్రాక్స్ గా కూడా కుట్టించారనమాట. Because fabric అనేది ఎంత సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు. కంప్లీట్ పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. బాడీ కానీ బార్డర్స్ పళ్ళు అట్లానే ఉంటుంది అనమాట. సిమిలర్ టు పోచంపల్లి వస్తుంది. బార్డర్స్ వచ్చేసి కడీ బార్డర్ వస్తుంది with complete foil print. So blouse బుటీస్తో highlight చేశారు. So this the complete. So ఇది వచ్చేసి మంచి కలర్ అండి. డార్క్ వైలెట్ కలర్ కి చూడండి cream colour border. So dark colour chart లో కూడా మనకి శారీస్ లో మీనాకారి అనేది చాలా నీట్ గా ఎలివేట్ చేశారండి. So see the saree, beautiful combinations. అసలుకి మంచి డార్క్ కలర్స్ కి క్రీమ్ కలర్ బార్డర్స్ తో హైలైట్ చేశారు. దట్టు మనకి శారీలో అండ్ బార్డర్స్ లో రెండిట్లో కూడా మీనాకారితో ఇచ్చారండి. సో ఇంకా నీట్ గా ఎలివేట్ అవుతుంది శారీ అనేది. You can see the shining కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ అయితే అసలు ఏమీ ట్రాన్స్పరెంట్ ఉండదు. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీ బ్లౌజ్ వస్తుందండి. కంప్లీట్ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట రామాంగోలోనే. ప్లెయిన్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look. మంచి ఆరెంజ్ అని the best colour and trending colour అని చెప్పొచ్చు. సో ఓన్లీ ఆరెంజ్ కలర్లో మాత్రం ట్వంటీ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. Because orange ఉన్న క్రేజ్ అంత కాబట్టి ఆరెంజ్ శారీస్ ఒక్కటి మాత్రం ఎక్స్ట్రా తెప్పించాము. రిమైనింగ్ అన్నీ కూడా టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ వచ్చింది. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది శారీ సింగిల్ లేయర్ కన్నా కూడా. Because semi raw mango కదా, కొంచెం హార్డ్ ఉంటుందండి. సో ప్లీట్స్ పెట్టుకుంటే ఏంటంటే నీట్గా కూర్చుంటుంది కాబట్టి శారీ చాలా బాగుంటుంది. సో శారీ అంతా కూడా సింగిల్ కలర్ లో వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, చక్కగా ఆరెంజ్ కలర్ మీద బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So ఇది వచ్చేసి మంచి కలర్ అండి. డార్క్ వైలెట్ కలర్ కి చూడండి cream colour border. So dark colour chart లో కూడా మనకి శారీస్ లో మీనాకారి అనేది చాలా నీట్ గా ఎలివేట్ చేశారండి. So see the saree, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అసలుకి మంచి డార్క్ కలర్స్ కి క్రీమ్ కలర్ బార్డర్స్ తో హైలైట్ చేశారు. దట్టు మనకి శారీలో అండ్ బార్డర్స్ లో రెండిట్లో కూడా మీనాకారితో ఇచ్చారండి. సో ఇంకా నీట్ గా ఎలివేట్ అవుతుంది శారీ అనేది. You can see the shining కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ అయితే అసలు ఏమీ ట్రాన్స్పరెంట్ ఉండదు. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీ బ్లౌజ్ వస్తుందండి. కంప్లీట్ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట రా మ్యాంగోలోనే ప్లెయిన్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So colour వచ్చేసి డార్క్ బచ్చల పండు షేడ్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి లెహేరియా ప్యాటర్న్ లో వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ గా కూడా heavy weaving sarees with semi raw mango ఉంటుంది. So this the complete look అండి. బ్రైట్ కలర్స్ వచ్చినాయి. చక్కగా మీరు ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి, సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది. కలర్స్ కూడా చక్కగా డార్క్ కలర్స్ వచ్చినాయి. బార్డర్స్ చూడండి, కంప్లీట్ పైతని బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వస్తుంది, హెవీ పళ్ళు అనమాట. పళ్ళులో కూడా మనకి meenakari and this the rich tassels, hand made tassels అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా స్మాల్ బార్డర్ అయితే వన్ సైడ్ ఇచ్చారండి. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful saree, Rama blue కలర్కి, రాయల్ బ్లూ కలర్కి రామా బ్లూ కలర్తో బార్డర్స్ ఇచ్చారు. ఇది కూడా మనకి సెమీ చినియా పట్టు ఫ్యాబ్రికే ఉంటుందండి. చాలా చాలా బాగుంది కాంబినేషన్స్ కానీ శారీస్ కూడా చాలా బాగా వచ్చినాయి. లిటరలీ ఫ్యాబ్రిక్ కూడా అసలు మనం పెట్టిన ప్రైస్కి ఈ శారీస్ అయితే అసలు ఎవరు నమ్మనే నమ్మరు అనమాట. అంత బాగున్న శారీస్ అండి. సో పళ్ళు కూడా మనకి చక్కగా సెల్ఫ్ కలర్లో లాగా రన్నింగ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి అగైన్ సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ కలర్ని తీసి హైలైట్ చేశారండి. So this the complete look. ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. Grab soon. So one more nice saree colour అండి. Dark bottle green with baby pink colour కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఈ సెమీ చినియా పట్టు అన్నిటికీ కూడా మనకి కైండ్ ఆఫ్ బ్రొకేడ్లో వస్తాయండి బ్లౌజెస్. సో మనం వాటిని కొంచెం ఎలివేట్ చేయటం కోసం చక్కగా ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి సేమ్ మనకి బ్లౌజ్లో బార్డర్స్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజెస్లో ఉన్న బార్డర్స్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. అసలు కాంబినేషన్ వైజ్కి వస్తే అసలు చూడండి ఎంత బాగుంది. Dark bottle green with baby pink colour, చాలా చాలా బాగుంది. బార్డర్స్ కూడా చక్కగా స్మాల్ బార్డర్స్ తీసుకున్నారు. సో that ఏంటంటే మనకి సింగిల్ లేయర్ వేసుకున్న స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి kind of baby pink and green colour mixing షేడ్లో వచ్చింది. So this the blouse piece. బ్లౌజ్కి కూడా టూ సైడ్స్ బార్డర్స్ అయితే ఉంటాయి. So this the complete look. So one more beautiful saree అండి. చినియా పట్టులోనే వైన్ విత్ లైట్ కాంట్రాస్ట్ కలర్తో ఇచ్చారనమాట. సో యాక్చువల్లీ షేడ్ వచ్చేసి మనకి బార్డర్లో ఉన్న షేడ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పీచ్ షేడ్ అండి. So peach when mixing with wine colour మనకి ఇట్లాగా కల్నేత వర్షన్లో వచ్చిన షేడ్ తీసుకొని హైలైట్ చేశారు.
సో ఇది కూడా మనకి సెమీ చినియా పట్టులో వస్తుంది విత్ నైస్ డీటెయిలింగ్ అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో ఇచ్చారు. బార్డర్స్ చూడండి, కంప్లీట్గా కూడా వీవింగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి బార్డర్స్ అనేది. రిచ్ పళ్ళు and blouse. So this the complete look అండి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, because శ్రావణ మాసం కదా. సో కొంచెం పట్టు ఫీల్ ఉండే కలెక్షన్ అయితే ఎక్కువ తెప్పిస్తున్నాను తెప్పిస్తున్నాం అనమాట. So grab soon. So one more beautiful saree అండి, రా మ్యాంగోలో వచ్చిందనమాట. ఆరెంజ్ కలర్లో తీసుకున్నాము. Premium raw mango in orange colour. Saree ఎంత చూడొచ్చు మీరు, మంచి light green colour, light peach colour meenakaris use చేసి గోల్డ్ కలర్ అనేది అవుట్లైన్ ఇచ్చి బుటీస్ హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా చాలా సింపుల్గా నీట్గా ఇచ్చారు. బార్డర్స్లో కూడా మీరు గమనించినట్లయితే క్రీపర్ ప్యాటర్న్లో కాంజీవరం వీవింగ్ బార్డర్ తీసుకున్నారు. పళ్ళు కూడా సేమ్ అండి, ఆల్ ఓవర్ పళ్ళు హెవీ వీవింగ్లో పీచ్ అండ్ సీ గ్రీన్ కలర్తో హైలైట్ చేస్తూ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి శారీలో ఇచ్చిన బార్డర్ని హైలైట్ చేశారు. సో ప్రీమియం రా మ్యాంగో అండి, ఇన్ ఆరెంజ్ కలర్ కాబట్టి మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.